అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్తీ రెసిపీ చూపిస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ పిండితో 2 టమాటాలు తీసుకొని ఇలా చేస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, క్విక్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది. ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టదండి, అస్సలు బోర్ కొట్టదు. కావాలంటే మీరే ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇక్కడ 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని గ్రైండ్ పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నా అండి. ఇందులోకి నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ పేస్ట్తోనే మొత్తం సరిపోతుందండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండినంతా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి నీళ్ళు కూడా అస్సలు మనం వేయలేదు కాబట్టి చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తాం. ఈ లోపల మనము ఒక గుడ్డు మిశ్రమాన్ని రెడీ చేసుకుందామండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని 2 గుడ్లు ఇలా కొట్టి పోసుకొని ఇందులోకి కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ కొంచెం వేసుకోవాలి, ఉప్పు, అలాగే కొంచెం మిరియాల పొడి కాల్ టీ స్పూన్ వేసుకోవాలి. కారం కోసం నేను ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ వాడుతున్నాను అండి. మీకు చిల్లీ ఫ్లేక్స్ లేదంటే కారం కూడా కొంచెం కాల్ టీ స్పూన్ వేసుకోవచ్చు. కొంచెం తరిగిన కొత్తిమీర ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు ఆ వాసన, ఆ ఫ్లేవరు, అరోమా అంతా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గుడ్డు మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనము చపాతీని అనేది రెడీ చేస్తాము. 10 నిమిషాల తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని రెడీ చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఇంట్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ చెప్పండి. బాల్స్ ఈ విధంగా చేసుకొని దేని మీద అయితే చేస్తామో దాంట్లో కొంచెం పిండి చల్లుకొని ఇలా చపాతీ ఒక ఉండను తీసుకొని ఇలా రౌండ్గా చపాతీ ఎలా మనం రుబ్బుకుంటామో ఆ విధంగా మనము రుద్దుకోవాలి. చపాతీ సైజులో రుద్దుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని ఇక్కడ మొత్తము అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత కొంచెం పిండి అనేది చల్లుకుంటే లేయర్లు వచ్చేసి బాగా వస్తుంది. ఇక్కడ నేను చూపించిన విధానంగా ఇక్కడ హాఫ్ వచ్చి ఫోల్డ్ చేసుకొని ఇటుపక్క హాఫ్ అటుపక్క హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా మధ్యలో కూడా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నట్లయితే చపాతీ అనేది లేయర్లు అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నాకు 4 వచ్చాయండి. ఇప్పుడు మళ్ళీ ఫ్లోర్ మీద కొంచెం పిండి అనేది పూసుకొని ఇక్కడ ఫైనల్గా ఈ విధంగా చపాతీ రుద్దుకోవాలండి. ఎక్కువగా పెద్దగా కాకుండా, మరీ అంత తిక్కగా కాకుండా సన్నగా మీడియంగా ఇక్కడ పూరీ సైజులోకి మనము రుద్ది పెట్టుకోవాలి. నేను చూపిస్తానండి. ఈ విధంగా రుద్ది పెట్టుకోవాలండి. ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఎగ్గు మిశ్రమంలో డిప్ చేసుకోవాలండి. ఈ విధంగా రెండు చోట్ల రెండు పక్కల అంచులంతా ఫుల్గా ఇలా డిప్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఇది మనం ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. నూనె పోసుకొని ఇక్కడ మనము డిప్ చేసుకున్నట్టు ఈ చపాతీ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మంట వచ్చేసి మీడియం మంట పెట్టుకోనండి. మరీ ఎక్కువ మీడియం మంట కాకుండా, మరీ సన్నగా కాకుండా మధ్యలో మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి. ఇలా రెండు చోట్ల ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగా వస్తుందండి చపాతీలు. ఇలా తిప్పుకుంటూ ఉంటే బాగా పొంగుతాయండి. చూడండి, నేను చూపిస్తాను ఎలా పొంగుతున్నాయి అనేది, మీరు చూడండి. ఇలా పొంగినప్పుడు తినేదానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరీ అంత గట్టిగా కాకుండా సాఫ్ట్గా మృదువుగా ముసలి వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే తప్పకుండా తింటారు, చాలా సంతోషపడతారు. కాబట్టి మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ పెద్ద కష్టమేం కాదు. వెంటనే చేయాలన్నప్పుడు ఈ విధంగా చేసుకొని తినండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఈ విధంగా పొంగినప్పుడు చాలా బాగా వస్తుంది. ఇలాంటి రెసిపీలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి, తప్పకుండా వాటిని కూడా చూసి ట్రై చేయండి. చాలా చాలా వెరైటీస్గా చేసి చూపించానండి, కొత్త రెసిపీలు కూడా చేసి చూపించాను. తప్పకుండా ట్రై చేయండి, చూడండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోగలిగిన snacks రెసిపీని మీరు కూడా ట్రై చేసి చెప్పండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పట్టుకొని అలా తుంచితేనే తునిగిపోతున్నాయి. ఇలా ఒకటి కాకుండా నాలుగు కూడా ఎక్కువగా తింటారండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే ఎక్కడ బోరు కొట్టదండి. తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఫీడ్బ్యాక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తానండి. తప్పకుండా మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.